మిత్రులారయ్యాల ఆలోచన చేయండి భారతీయ జనతా పార్టీ వాళ్ళు మాకు అవకాశం ఇవ్వండి అంటున్నారు నేను అడుగుతున్న భారతీయ జనతా పార్టీ నాయకులను పది సంవత్సరాల నుంచి మీ పార్టీ మీ నాయకుడు నరేంద్ర మోడీ గారు దేశంలో ప్రధానమంత్రిగా ఉన్నాడు నిరుద్యోగ యువకులకు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా పదేళ్ళ ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి మరి ఇవాళ నేను అడుగుతున్న సిగ్గులేని కిషన్ రెడ్డిని అని పార్లమెంటులోనే ప్రశ్న అడిగితే ఏడు లక్షల ఇరవై ఒక్క వేల ఉద్యోగాలు మాత్రమే ఇచ్చినమని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సమాధానం ఇచ్చారు ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని ఏడు లక్షల ఉద్యోగాలు ఇచ్చినందుకు ఇవాళ నరేంద్ర మోడీకి ఓటేయ్యాలని నేను అడుగుతున్నా రైతుల ఆదాయాన్ని రెండింతలు చేస్తామని మాటిచ్చిన మీరు వేలాది లక్షలాది మంది రైతులు ఢిల్లీ సరిహద్దులో రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తెస్తే పదహారు నెలలు సైనికులాగా పోరాటం చేసి ఏడు వందల యాభై మంది రైతులు అమరులైతే కనీసం ఆ రైతులను పరామర్శించలేదు ఆ కుటుంబాలను ఆదుకోలేదు రైతులను చంపినందుకు భారతీయ జనతా పార్టీకి ఇవాళ ఓట నేను అడుగుతున్నా